ఎస్సీ వర్గీకరణ చారిత్రాత్మకం, ముప్పై ఏళ్ల ఇష్యూకు పరిష్కారం, అమల్లోకి వర్గీకరణ. మీడియాతో cabinet sub committee chairman Uttam Kumar Reddy. ఆ సీఎం గెజిట్ నోటిఫికేషన్, జీవో కాపీల అందజేత, జనగణన తర్వాత ఎస్సీ రిజర్వేషన్ల పెంపు, ఇక నుంచి భారీగా ఉద్యోగాల భర్తీ. పదేళ్లలో ఎస్సీ వర్గీకరణను బీఆర్ఎస్ ఎందుకు చేయలే? చేయలేదు అంటే చేసి వాళ్ళు కేంద్రానికి పంపిండ్రు, సుప్రీంకోర్టులో కేసు ఉన్నది కాబట్టి వాళ్ళు చేయలేకపోయిండ్రు. నిజానికి కేసీఆర్ గారి చేతిలో ఉండే కొంత చేయవలసి ఉంటే బాగుండేది, కానీ వాళ్ళు చేసిండ్రు, చేయవలసిన కాడికి చేసి ఏం చేసిండ్రు, పంపిండ్రు అటు. శాశ్వతమైన చట్టం వస్తే బాగుంటుంది అని చేసే పంపే ప్రయత్నం చేసిండ్రు, కానీ అది కాలే. పదేళ్ళలో ఎస్సీ వర్గీకరణ బీఆర్ఎస్ ఎందుకు చేయలే? మోసం దగాకు పేటెంట్ కేటీఆర్ అని ఉత్తమ్ కుమార్ ఫైర్. వర్గీకరణ ఏ కులానికి వ్యతిరేకం కాదు, మంత్రి దామోదర. వర్గీకరణ ఏ కులానికి వ్యతిరేకం కాదు. మా మాదిగవారి వాటా మాదిగ వారికి కావాలంటే వేరే కులానికి ఎట్లా వ్యతిరేకం అవుతుంది అది? నా తల్లి నాకు కావాలంటే పరాయులకేం ప్రే పరాయులకు పగ ఎందుకు? కాబట్టి వర్గీకరణ అనేది ఏ కులానికి ఏ కులానికి మధ్య విద్వేషం కోసం ఇచ్చింది కాదు. అన్ని కులాలు ఎవరి వాటా వాళ్ళు వాడుకోవడానికి ఇచ్చిన ఒక వర్గీకరణ ఇది, అంతే. దీంట్లో ఎలాంటి భేషజాలు కానీ గొడవలు కానీ పెట్టుకోవద్దు దయచేసి. వర్గీకరణ వల్ల మాదిగవారు తెల్లారి వరకు కోటీశ్వర్లు అయిపోరు, మాలవారు కోటీశ్వర్లు అయిన మాలవారు తెల్లారి వరకు పడిపోరు. వాటా ఎవరి వాటా వాళ్ళది ఉద్యోగాల విషయంలో. కాబట్టి ఈ విషయంలో కాంగ్రెస్ మీరు తొందరగా చేసినందుకు మీకు నిజంగా కృతజ్ఞతలు. అదేవిధంగా ఇప్పుడు దీన్ని అప్లై చేయండి. ఇంతకుముందు గతంలో అప్లై చేయలే మీరు నోటిఫికేషన్లకు, ఇప్పుడు అప్లై చేసి త్వరగా నోటిఫికేషన్లు వేస్తే ఈ నోటిఫికేషన్ల ద్వారా మాదిగ వారు కావచ్చు, మాదిగ ఉపకులాలు కావచ్చు, మాల ఉపకులాలు కావచ్చు బెనిఫిట్ పొందే అవకాశం ఉంటుంది. అంతే తప్పించి ఇప్పుడు మీరు ఈ వర్గీకరణ చేసి నోటిఫికేషన్ లేకపోతే సంవత్సరం తర్వాత వేస్తే సంవత్సరం పాటు నిరుద్యోగులు, మాదిగ నిరుద్యోగులు కావచ్చు, బీసీ నిరుద్యోగులు కావచ్చు, ఇతర నిరుద్యోగులు కావచ్చు, నష్టపోయినట్టే అది.